Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే టెట్ పూర్తి షెడ్యూల్ ఇంకెప్పుడు అంటూ వారు చూసుకోవచ్చు. ఇక మిగిలింది 14 రోజులే. సో మనకు దీనికి సంబంధించి చూసుకుంటే జనవరి 1 నుంచి 20 తేదీ వరకు ఆన్లైన్ పరీక్షలు అయితే నిర్వహిస్తామంటూ టెట్ నోటిఫికేషన్ మనకు పేర్కొనడం జరిగింది. సో అంటే మనకు ఇంకా 14 రోజులే మిగిలి ఉంది. సో ఇప్పటి వరకు ఏ జిల్లాకు ఏ సబ్జెక్టుకు ఎప్పుడన్నా పూర్తి షెడ్యూల్ విడుదల చేయకపోవడంతో అభ్యర్థులు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గత మే నెలలో జరిగిన టెట్కు 15 రోజుల ముందే పూర్తి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఈసారి మాత్రం మరింత ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయంటూ దీనిపైన ఎస్సీఈఆర్టీ వర్గాలు కూడా ఇదే విధంగా చెప్తున్నాయంటూ మనకైతే వార్త ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయి షెడ్యూల్ ఇచ్చేందుకు కసరత్తు చేస్తున్నామంటూ మరో 2-3 రోజుల్లో ఇస్తామంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఈసారి టెట్ పేపర్ 1 పేపర్ 2 కలిపి సుమారు 2.75 లక్షల దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగింది. ఇది మనకు టెట్కు సంబంధించి పూర్తి షెడ్యూల్ ఎప్పుడు ఇస్తారంటూ వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు ఎన్టీఏకు రిక్రూట్మెంట్ బాధ్యత తొలగింపు అంటూ వార్త చూసుకోవచ్చు. ప్రవేశ పరీక్షల నిర్వహణకు మాత్రమే పరిమితం, ఎన్సీఈఆర్టీ పాఠ్యపుస్తకాల ధరలు తగ్గింపు, నీటు ఆన్లైనా ఆఫ్లైన్ అన్న దానిపైన త్వరలో నిర్ణయం అంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికి మనకు రిక్రూట్మెంట్ బాధ్యతను అయితే తప్పించడం జరిగింది. ఓన్లీ విద్యా అడ్మిషన్లకు సంబంధించి మాత్రమే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పనిచేస్తుందంటూ కేంద్ర ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. రిక్రూట్మెంట్కి సంబంధించి ఎవరికి బాధ్యత అప్పగిస్తారనే దానిపైన స్పష్టత లేదు మనకి. సో దానికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నీట్ యూజీ పరీక్షను ఆన్లైన్ విధానం నిర్వహించాలా లేక ఆఫ్లైన్లో నిర్వహించాలా అన్న అంశంపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటామంటూ కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ వస్తే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నర్సింగ్ కళాశాలలో అబ్బాయిలకు ప్రవేశాలు ఇవ్వండి అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. నర్సింగ్ కళాశాలలో అబ్బాయిలకు ప్రవేశం కల్పించాలని ప్రభుత్వ నర్సెస్ అసోసియేషన్ అయితే కోరడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే నర్సింగ్ స్కూల్లో మాత్రమే అబ్బాయిలకు అడ్మిషన్ ఇస్తున్నారంటూ నర్సింగ్ కళాశాలలో ప్రవేశాలు ఇవ్వడం లేదంటూ పేర్కొనడం జరిగింది. అబ్బాయిలకు నర్సింగ్ కళాశాలలో ఇకపై ప్రవేశాలకు అవకాశం కల్పించాలంటూ అయితే వారు పేర్కొనడం జరిగింది. ఇది మనకు నర్సింగ్ కళాశాలలో అబ్బాయిలకు ప్రవేశాలకు సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. సో వీరు కూడా అవకాశం కల్పించాలంటూ ప్రభుత్వానికైతే వినతి పత్రాలు చేరడం జరుగుతుంది. అదేవిధంగా ఉమ్మడి ప్రవేశ పరీక్షల సీజన్ షూరు అంటూ వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి సెట్ కన్వీనర్లను ఎంపిక చేసిన మండలి అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఉన్నత విద్యా మండలి 2025లో జరిగే ఉమ్మడి ప్రవేశ పరీక్షలపై దృష్టి పెట్టింది. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సులో ప్రవేశం నిర్వహించే టీజీఈఏపీ సెట్ సహా మరో 6 ప్రవేశ పరీక్షలకు కన్వీనర్లను అయితే నిర్వహించడం జరిగింది. వీటికి సంబంధించిన కన్వీనర్లను అదేవిధంగా ఏ యూనివర్సిటీకి ఏ బాధ్యత అప్పగించిన విషయం చూద్దాం. త్వరలోనే ప్రవేశ పరీక్షల తేదీలను కూడా వెల్లడిస్తామంటూ మనకు పేర్కొనడం జరిగింది. మనకు టీజీఈఏపీ సెట్ జేఎన్టీయూకు అప్పచెప్పడం జరిగింది. ఇది బీఈ బీటెక్ మరియు బీ ఫార్మసీకి సంబంధించి. పీజీఈ సెట్ జేఎన్టీయూహెచ్కు బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఇది ఎంఈ ఎంటెక్ ఎంఫార్మసీకి సంబంధించి. అదేవిధంగా ఐసెట్ మహాత్మా గాంధీ యూనివర్సిటీకి, ఇది ఎంబీఏ మరియు ఎంసీఏకి సంబంధించి. ఈసెట్ ఉస్మానియా యూనివర్సిటీకి అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా డిప్లొమాతో బీఈ బీటెక్లో ప్రవేశానికి లా సెట్ మరియు పీజీ లా సెట్కు సంబంధించి ఇది ఉస్మానియా యూనివర్సిటీకి అప్పచెప్పడం జరిగింది. ఇది 3 ఏళ్ల 5 ఏళ్ల లా కోర్సులు మరియు ఎల్ఎల్ఎంకి సంబంధించి. అదేవిధంగా ఎడ్సెట్కు సంబంధించి కాకతీయ యూనివర్సిటీ, ఇది బీఈడి కోర్సులకు సంబంధించి. పీజీ సెట్ పాలమూరు యూనివర్సిటీకి అప్పచెప్పడం జరిగింది. ఇందులో బీపీడీ మరియు ఈజీడీఐటికి సంబంధించి అడ్మిషన్ ప్రక్రియకు సంబంధించి నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరుగుతుంది. ఇది మనకు ఉమ్మడి ప్రవేశాల పరీక్షలకు సంబంధించి కన్వీనర్లు ఏ యూనివర్సిటీ కండక్ట్ చేయడం జరుగుతుందంటూ వివరించడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి తేదీలను అయితే నేను అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా స్పోర్ట్స్ వర్సిటీ ఏర్పాటుకు ఓకే అంటూ వార్త చూసుకోవచ్చు. మహిళా వర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెడుతూ నిర్ణయం. సో దీనికి సంబంధించి చూసుకుంటే తెలంగాణ శాసనసభ మంగళవారం 3 బిల్లులను ఆమోదించింది. Young India physical education and sports university బిల్లుకు ఓకే చెప్పింది. అదేవిధంగా మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెడుతూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తానికి ఈ రెండింటికైతే చట్టసభలో ఆమోదం పొందడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే పీజీ మెడికల్పై ఏం చేద్దామంటూ మరొక వార్త చూసుకోవచ్చు. హైకోర్టు తీర్పుతో కౌన్సిలింగ్పై సర్కారు సమాలోచనలు. తీర్పు సర్కారుకు వ్యతిరేకంగా రావడంతో మల్లగుల్లాలు. ఇప్పటికే ఆలస్యమైన పీజీ మెడికల్ అడ్మిషన్ల ప్రక్రియ 1-2 రోజుల్లో కొత్త కౌన్సిలింగ్ విధానం ప్రకటించే అవకాశం అంటూ వార్త చూసుకోవచ్చు. సో దీనిపైన అయితే కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 9, 10, 11, 12 తరగతులు చదివిన వారికే ఇక్కడ స్థానికత అంటూ కొత్త చట్టాన్ని అయితే తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి 148, 149 జీవోల్ని తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చింది. సో దీనిపైన వీరు కోర్టుకు వెళ్ళడంతో తెలంగాణలో ఎంబీబీఎస్ అనేది స్థానికత కోటా కింద చదువుకుని ఉంటే పీజీ మెడికల్లో అడ్మిషన్ పొందొచ్చు. అదేవిధంగా తెలంగాణ స్థానికత అయి ఉండి ఇతర రాష్ట్రాల్లో ఎంబీబీఎస్ చేసినా కూడా మెడికల్లో అడ్మిషన్కు అవకాశం కల్పించాలంటూ హైకోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. సో దీనికి అనుగుణంగా ఇప్పుడు మళ్ళీ అడ్మిషన్కు సంబంధించి కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే ప్రకటించే అవకాశం ఉంది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ వస్తే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే రెవెన్యూకు కొత్త రూపం అంటూ వార్త చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి అయితే మనకు VRO నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, VRO గురించి కొంత తర్జన భర్జన అయితే మనకు గత 15-20 రోజుల నుంచి అయితే బాగా మనకు వార్తల్లో కూడా నానడం జరిగింది. సో దీనిపైన నిరుద్యోగ అభ్యర్థులు కూడా కొంత ఆసక్తిగా ఎదురు చూడడం జరుగుతుంది. సో దీనిపైన ఈరోజు మరి అసెంబ్లీలో అయితే కొంత చర్చకు వచ్చే అవకాశం ఉంది. దీనిపైన చట్టం తీసుకురావడానికి కూడా ఈరోజు ప్రతిపాదనలు అయితే ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఈరోజు సాయంత్రం అంటే మనకు రాత్రి 8 గంటలకి లైవ్ సెషన్కి అయితే రావడం జరుగుతుంది. సో దీనిపైన VROకి సంబంధించి నోటిఫికేషన్లో ఎలాంటి విద్యార్హతలు ఉండబోతున్నాయి, సిలబస్ ఏ విధంగా ఉంటుంది, మనకు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, ఏ విధంగా డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకుంటున్నారు, మరి కొత్త వారికి ఏ విధంగా వచ్చే అవకాశాలు ఉంది అనే విషయాలపైన మీకు ఏదైనా సందేహాలు ఉంటే నాకు ఈరోజు నైట్ అడగొచ్చు. దానిపైన మీకు పూర్తి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో లైవ్కి అయితే సాధ్యమైనంత వరకు అటెండ్ అయ్యే ప్రయత్నం చేయండి. పూర్తి వివరాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నీట్ యూజీ పరీక్ష సిలబస్ విడుదల అంటూ వార్త చూసుకోవచ్చు. నీట్ యూజీ పరీక్ష 2025-26కు సంబంధించి సిలబస్ని అయితే ఎన్ఎంసీ పరిధిలోని under graduate medical education board మంగళవారం విడుదల చేసింది. ఈ సిలబస్కు సంబంధించి వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆర్సీఎఫ్ఎల్ ముంబైలో 378 అప్రెంటిస్లకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ 24 వరకు ఉంది. అర్హత చూసుకుంటే బీకామ్, బీబీఏ ఏదైనా డిగ్రీతో పాటు ఆంగ్ల భాష లేదా కంప్యూటర్ పరిజ్ఞానం కలిగి ఉండాలంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. సో ఒకసారి అయితే పూర్తి వివరాల కోసం rcfltd.com official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా స్పోర్ట్స్ కోటాలో కూడా ఆర్మీలో అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. హవల్దార్ మరియు నాయబ్ సుబేదార్ పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. వీటికి సంబంధించి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఫిబ్రవరి 28 చివరి తేదీ ఉంది. పూర్తి వివరాల కోసం అయితే joinindianarmy.nic.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఇందులో మనకు athletics, archery, basketball, boxing, diving, football, hockey, kabaddi, swimming తదితరాల క్రీడా సర్టిఫికెట్ ఉన్నవారు దీనికైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా హైదరాబాద్లోని ICAR Indian Institute of Millets రీసెర్చ్లో కూడా 6 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికైతే ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అంటూ వార్త చూసుకోవచ్చు. ఇంటర్వ్యూ తేదీ జనవరి 3న ఉంది. మరింత సమాచారం కోసం millets.res.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగాల పరీక్షలో అభ్యర్థికి 100కు 101.66 మార్కులు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. దీనిపైన విద్యార్థులు కొంత గందరగోళం అయితే నెలకొనడం జరిగింది. సో 100కు 101.66 మార్కులు ఏ విధంగా వస్తాయంటూ కొంత అవగాహన లోపంతో కొంత ఆందోళనకైతే దిగడం జరిగింది. సో మనకు నార్మలైజేషన్ ద్వారా కొంత పెరిగే అవకాశం ఉందంటూ మనకు బోర్డు అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి 0 కంటే తక్కువ వచ్చే మార్కులు ఉంటాయి, అంటే మనకు మైనస్లోకి వెళ్తాయి. అదేవిధంగా 100 కంటే కూడా ఎక్కువ మార్కులు వచ్చే అవకాశాలు ఉంటాయంటూ మనకు బోర్డు అయితే వివరణ ఇవ్వడం జరిగింది. సో దీంతో అభ్యర్థులు కొంత శాంతించడం జరిగింది. నార్మలైజేషన్ ప్రక్రియ పైన కొంత అవగాహన రాహిత్యంతో కొంత ఆందోళనకైతే దిగడం జరిగింది. సో మనకు నార్మలైజేషన్ ప్రక్రియ కూడా ఏ విధంగా చేస్తారనే దానిపైన మీకు పూర్తి వీడియో సపరేట్గా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి దాన్ని కూడా చూసుకోండి. ఎందుకంటే మనకు ప్రస్తుతం జరుగుతున్న ఎగ్జామ్స్ ఏది కూడా ఒక రోజులో కండక్ట్ చేయడం లేదు. సో 1 వీక్ వరకు లేదంటే 2 వీక్స్ వరకు, 1 మంత్ వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఏ రోజుకు ఎంతమంది రాస్తున్నారు, అదేవిధంగా ఒక రోజులో ఎంతమంది రాయడం జరిగింది, మొత్తం 1 వీక్లో ఎంతమంది రాశారు అనే దానిపైన మనకు నార్మలైజేషన్ ప్రక్రియ ఆధారపడి ఉంటుంది. సో దీన్ని ఎలా క్యాల్కులేట్ చేస్తారు అనే విషయాన్ని అయితే మీకు వివరంగా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు RTCకి సంబంధించి 3039 నియామకాలు చేపడతామంటూ RTC మంత్రి అయితే పేర్కొనడం జరిగింది. సో దీనిపైన మనకు ఒక 2 నెలల నుంచి దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా అంటూ కొంత నిరుద్యోగ అభ్యర్థి అయితే ఎదురు చూడడం జరిగింది. సో మనకు ఎస్సీ వర్గీకరణ కమిటీ యొక్క రిపోర్ట్ వచ్చిన తర్వాత నియామకాలకు సంబంధించి పూర్తి స్థాయి అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. సో మనకు ఇప్పుడు ఏదైనా నోటిఫికేషన్ ఇస్తే కూడా మనకు ఎస్సీ వర్గీకరణ కమిటీ తర్వాత విభజించాల్సిన పోస్టులని మరి ఏ విధంగా విభజించాలనేది కొంత ఆందోళనకైతే గురవడం జరుగుతుంది. సో మరి నోటిఫికేషన్లో ఒక తీరుగా ఉండి కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత మరొక తీరుగా ఫాలోఅప్ చేస్తే కోర్టుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సో ఈ వివాదాల కారణంగానే ఎస్సీ వర్గీకరణ రిపోర్ట్ వచ్చిన తర్వాతే ఏ నోటిఫికేషన్ అయినా వచ్చే అవకాశం ఉంటుంది. చూశారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.